హాయ్ అందరికీ నమస్తే, నాగుల పంచమి శుభాకాంక్షలు.
nagula panchami,
మేము పుట్టకు పాలు వేయడానికి పోతున్నాం. ఇగో
sravana masam nagula panchami సందర్భంగా
sravana masam nagula panchami సందర్భంగా పుట్టకు పాలు వేయడానికి పోతున్నాము. ఇగో నేను మా ఇంటికాడ నుంచి వచ్చిన, శిరీష వాళ్ళ ఇంటికి వచ్చిన, శిరీష వాళ్ళ ఇంటి నుంచి ఇగో ఇప్పుడే బయలుదేరిపోతాను.
అలాగే
చాలా ఇస్తుంది శిరీష.
అది తీసుకో ఒకసారి. ఇది నేను వేసుకుంటాను.
ఇగో ఈమె రాధా. హాయ్ చెప్పు.
హాయ్.
ఫ్రెండ్
కొత్త ఫ్రెండ్.
యూట్యూబ్లో వచ్చిందా? వచ్చింది.
ఈ ఖర్చు తీసుకోరాదా గల్ల పెట్టు బ్యాగ్.
కొంచెం.
ఆడ చేతులకు అంత కుంకుమ అంటది కదా, ఒకటి పట్టుకొచ్చి లేచి
అదే అన్నంలో ఉంటాయని.
వస్తాను. బుట్ట బరువే ఉన్నది. బుట్ట బరువే ఉన్నది.
నేను పట్టుకుంటా కిందికి.
ఏ ఎందుకు పా, నీకు ఎన్ని పట్టుకుంటావు?
వాటర్ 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 క్రాస్ అయింది.
కాదు సర్లే, నువ్వు అని సంచి తీసుకొని గుట్టించిన
గట్లా.
నేను.
లిఫ్ట్ వచ్చేసింది, మేము బయలుదేరుతాం ఇక. పుట్టకాడ కలుద్దాం మళ్ళా. అబ్బా
ఇవన్నీ తీస్తామన్నా నాకు భయం అవుతుంది.
మళ్ళీ ఎవరు ఫీల్ అవుతారు అనుకో
ఆ!
వీడియో తీస్తాను, పట్టు ముచ్చట్లు పెడదాం.
Hi
Hi friends aunty.
Hi friends.
రా
పుట్టకు పాలు పోసినాం. ఇప్పుడు శివాలయంకి వెళ్తున్నామండి.
శివాలయం పక్కనే ఉంది. ఇగో ఇదే శివాలయము, ఇంగో ఇదే శివాలయం. ఇక అందరు పుట్టకు పాలు పోసిన, వీళ్ళు పుట్టకు పాలు పోసి వస్తాను.
ఇవాళ నాగుల పంచమి పోతున్నాం.
ఇక మేము పోయాలి, పోవాలి.
మా చిన్నమ్మ వాళ్ళు పోసి వస్తున్నారు.
కాస్త నాకు చెప్తే దగ్గరకు వస్తా.
సరే, ఈరోజు నాగుల పంచమి, పుట్టకు పాలు పోయడానికి వెళ్తున్నాం మేము.
మైక్ లేదు కదా.
దానిలో మా చిన్నమ్మ వాళ్ళు కలిసిండ్రు, వాళ్ళు పోసి వస్తున్నారు. శివాలయ దర్శనానికి వెళ్తున్నారు వాళ్ళు.
ఓకే ఓకే.
ఓకే అండి.
ఇదే పార్క్, మేము వాకింగ్ చేసే పార్క్ కూడా ఇదే. అక్కడ పుట్ట అక్కడ ఉన్నది.
సూపర్ ఉంది ఒక.
నువ్వు రాలేదా ఎప్పుడు?
ఆహా, నేను ఇది ఇప్పుడే ఫస్ట్ మా వాళ్ళు వచ్చారు కానీ నేను రాలేదు.
పోయేది రాలే.
ఆహా,
ఇక్కడనే పుట్ట.
మీరు రాకపోతే నేను అక్కడ అడుక్కుంటూ అడుక్కుంటూ.
నీకు తెలుసా అంటే కదా.
ఇంకో పుట్ట దగ్గరికి పోతున్నాం. ఇక్కడ ఇంకోటి ఉన్నది పుట్ట. పార్కులో అన్ని చాలానే ఉన్నాయి పుట్టలు. ఏ పుట్ట అయితే ఏంది, పుట్టల పాలు పోసింది లెక్క.
బాగున్నాం బిడ్డ.
సూపర్ ఉన్నది.
మీరు తిరుగుతారని
తీసినావు కదా?
తీసినా, తీసుడే తీసుడా.
ఇటే వచ్చినాం.
ఈడుంది మంచిగా కుల్లా ఉంది బిడ్డ.
మంచిగా కూర్చుని సరళక్క.
ఏం కాదు, మంచిగా రోజు మేము వాకింగ్ చేసేదానే ఏమైతుంది
అట్లని కాదు బిడ్డ, బెస్ట్ అదేనా.
కదా.
మంచిగా నిమ్మలంగా చేసుకోవచ్చు కూర్చుంటే.
అబ్బా, ఈసారి ఎంత మంచిగా ప్రశాంతంగా కూర్చొని చేసుకున్నాను.
మంచిగా పెట్టుండ్రి ఫోటోలు.
కదా ఆంటీ?
చెవులలో అన్నట్టు పెట్టుకోండి బిడ్డ.
సరే ఆంటీ.
అవి ఆంటీ చెప్పింది, ఎందుకంటే చెవులు మంచిగా కనబడతాయి.
కళ్ళకు చెవులకు.
ఒక కళ్ళకే తెలుసు నాకు ఇన్ని రోజులు.
అవును, నాకు కూడా కళ్ళకే తెలుసు.
కళ్ళకు ఇక్కడ పెట్టుకుందు, చెవులకు పెట్టు.
నేను పెడతా.
ఒక మర్చి పాట పాడింది అసలు నాకు అదే.
అన్నదాములకు
ఇలా మంచిగా
అట్లా బాగుంది.
మంచిగా ఉంది.
ఇక్కడ వరకు వస్తుందా? వస్తాయి లాస్ట్ వరకు.
పైన కొంచెం జరపండి గట్లా. మంచిగా ఉంది.
పెట్టిన ఒక పక్క
అంటున్నా.
వస్తున్నా.
అక్కడేమో బొక్కుంటుందట కదా.
సేమియా.
పుట్టలో కూడా వేద్దాం.
ఇలా పెడదాం.
పెట్టాలి.
సేమియా.
ఓ బకెట్.
ఇటు ఉంచు, ఇటు ఉంచు.
ఇటు డిమ్ము పడతాను. ఇక ఆమె చేసుకున్నాక మా పార్క్ చూస్తారా? ఇదే అక్కడ పిల్లలు ఆడుకోవడానికి ఉంటుంది. ఇగో ఈ రోడే మేము వాకింగ్ చేసేది. ఇది చుట్టూ ఉంటుంది ఇటు పార్కు. అక్కడి నుంచి
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు,
హాయ్. పుట్టేప్పుడైతే ఓకే చెప్తుంది.
హాయ్.
చెప్పు హాయ్ చెప్పు గిట్లా.
Very good, very good. కావాలా ఫోన్? నీకు కూడా ఫోన్ కావాలి.
కొద్దిగా వెనకకు జరుగురా.
క్లారిటీ. అందరు మంచిగా ఉండాలా? ఆన్ అయింది. ఆ రెడ్ బటన్ పోయింది.
అయిపోయింది, పుట్టకు పాలు పోసుడు అయిపోయింది,
పోసేసినాం. ఇప్పుడు వెళ్తున్నాం ఇక
పసుపు బొట్టిచ్చినాం. ఇప్పుడు శివాలయం పోయి శివుని దర్శనం చేసుకొని అక్కడి నుంచి ఇంటికి పోతాం ఇక.
ఇంటికి. టిఫిన్ చేయాలి.
బాయ్. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన Sarala sriramoju యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.
Okay, bye friends.
Bye.